హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఈరోజు ఎత్తు రాడైతే వేస్తున్నారు. కొత్త తీసుకొచ్చారు. తీసుకొచ్చి కూడా టూ అండ్ హాఫ్ మంత్స్ అట్లా అయింది. అంటే మా నాని శివమాల దీక్ష తీసుకోకముందే తీసుకొచ్చారు. కాకపోతే టెక్నీషియన్ దొరకలేదు. ఇంకా దానివల్ల ఇంకా రాడ్ అట్లా పక్కన పెట్టేశాము. ఇంకా మా నాన్న శివమాల దీక్ష వేసుకున్నారు. ఆ మాల తీసేసి కూడా ఒక ఫిఫ్టీన్ డేస్ అట్లా అయింది. ఇంక ఇప్పుడు టెక్నీషియన్ అయితే దొరికారు, తీసుకొచ్చారనమాట. ఇంకా వచ్చి వర్క్ అయితే స్టార్ట్ చేశారు. ఫస్ట్ అయితే ఇంకా గుంత తవ్వడానికి అయితే గడ్డపార లేదు మా దగ్గర. ఇంకా షాప్కి వెళ్ళి హార్డ్వేర్ హార్డ్వేర్ షాప్కి వెళ్ళి తీసుకొచ్చాను నేను, మా నాన్న ఇద్దరం కలిసి తీసుకొచ్చాము. తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ మా నాని అను టెక్నీషియన్ ఇద్దరు కలిసి అంటే ఇది ఎత్తు రాడ్ వేసేటప్పుడు దాని లోపల గుంత లోపల ఇంకా బొగ్గు పొడి, కల్లుప్పు కావాలి కదా, అవి తీసుకొచ్చారనమాట. బొగ్గు పొడి ఏమో ట్వంటీ ఫైవ్ కేజెస్ బ్యాగ్ తీసుకొచ్చారు. ఫైవ్ కేజెస్ ఏమో కల్లుప్పు తీసుకొచ్చారు. మొత్తం థర్టీ కేజెస్. అయితే ఈ గుంత తవ్వేటప్పుడు నాకు వీడియో షూట్ చేయాలన్న సంగతే మర్చిపోయానండి. మా నాన్న గుర్తు చేసిన తర్వాత ఇంకా అప్పుడు వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ గుంత తవ్వారు, ఇసుక మొత్తం బయట వేశారు. ఇంకా ఈ గుంతనైతే పూడుస్తున్నారనమాట. అంటే లేయర్ లేయర్గా ఒకసారి బొగ్గు పొడి నల్ల కనిపిస్తుంది కదా, ఆ బొగ్గు పొడి ఒక లేయరు, ఆ తర్వాత కళ్ళుప్పు ఒక లేయరు, అట్లా టూ త్రీ టైమ్స్ అట్లా లేయర్ లేయర్గా వేశారు. వేసిన తర్వాత ఇంకా గుంత తవ్వినప్పుడు ఇసుక ఉంటుంది కదా, ఆ ఇసుక కూడా మళ్ళీ లేయర్గా వేశారనమాట. అంటే ఒకసారి బొగ్గు పొడి, ఒకసారి కళ్ళుప్పు, మళ్ళీ పైన ఇసుక, అట్లా లేయర్ లేయర్గా వేశారు. మస్తు గుంత మూడు అడుగులు లోతు తవ్వారు, కానీ మస్తు మాలు పట్టిందనమాట అందులోకి అయితే. ఇంకా లేయర్ లేయర్గా అట్లే పూడ్చుకుంటూ వచ్చారనమాట. ఇంకా అప్పటికి ఈవినింగ్ అవుతుంది, కొంచెం క్లైమేట్ కూడా డార్క్ అవుతుందన్నమాట. ఇంకా వింటర్ సీజన్ కావడం వల్ల త్వరగా చీకటి పడుతుంది కదా, ఇంకా మీకు సరిగ్గా కనిపించకపోవచ్చు, లైటింగ్ కూడా డిమ్ అయిపోయింది. ఇంకా నేను కొంచెం లైట్ వేసే చేశాను. ఇంకా మా నానినేమో ఇంకా గుంత తవ్విన తర్వాత గడ్డపార ఉంటుంది కదా, దాన్ని పక్కన పెట్టేశారు. అది కూడా మస్తు వెయిట్ ఉంది పాపం. ఆ గుంత తవ్వడానికి అయితే చాలా కష్టపడ్డారు. ఇంకా అసలు అప్పుడు వీడియో షూట్ చేయాల్సింది, నాకు అసలు గుర్తులేదన్నమాట. ఇంకా ఈ రోజంతా ఇదే వర్క్ సరిపోయింది. మా ఏది ఆఫ్టర్నూన్ టూ థర్టీకి అట్లా స్టార్ట్ చేశారు. ఎందుకంటే కొంచెం ఈ ఎత్తు ఎత్తు వైర్ అనేది ఇంటికి లేకపోతే కొంచెం ఫ్రిడ్జ్ కానీ కొంచెం హెవీ ఎలక్ట్రానిక్స్ ఐటమ్స్ ఉంటాయి కదా, అవి కొంచెం ఏంటంటే షాక్ ఇచ్చినట్టు అవుతాయి అన్నమాట. కంపల్సరీ ఇంటికి ఎత్తు రాడ్ ఎత్తు వైర్ అయితే ఉండాలి. అయితే అంతకుముందు ఉన్న ఎత్తు రాడ్ ఏంటంటే ఇంకా నీళ్ళలో ఎప్పుడు తడిచి తడిచి ఉంటుంది కదా, ఎండకి వానకి అట్లా తడిచి ఉంటుంది కదా, అది తుప్పు పట్టిపోయి ముక్కలు ముక్కలుగా విరిగిపోయింది. అయితే గింత ముక్క ఉంటే ఆ ముక్కకే వైర్ కనెక్ట్ చేసి ఇంకా అట్లే రన్ చేసామన్నమాట.
ఇంకా ఇప్పుడు కంప్లీట్గా డ్యామేజ్ అయ్యేసరికి ఇంకా టెక్నీషియన్ ఇంకా అర్జెంటుగా రమ్మంటే వచ్చేసారు. ఇంకా మా నాన్ననేమో ఇక్కడ చూడండి పాపం, ఆ గుంత తవ్వడానికి ఇంకా ఫస్ట్ గుంత తవ్వినప్పుడు ఇసుక ఉంటుంది కదా, ఆ ఇసుక మొత్తం ఇట్లా బయట ఇట్లా వాకిట్లో పోసాము. మళ్ళీ ఆ ఇసుకని ఆ గుంతలో పోసి ఫిల్ చేస్తున్నాం అనమాట. గుంత మూడు అడుగులైనా నాలుగు వైపులా కదా, అంటే నాలుగు వైపులా చదరంగా ఇట్లా గుంత తవ్వారు. ఎత్తురాడు వేయడానికైతే స్పెషల్గా గుంత అయితే కట్టించాము. ఇంకా ఆ గుంతలో ఇసుక, బొగ్గు పొడి, కల్లుప్పు అవన్నీ లేయర్ లేయర్గా వేసి ఇంకా ఫిల్ అయితే చేసాము. మంచిగా ఎత్తురాడు అయితే లోపలికి వెళ్ళిపోయింది. ఇంకా ఇక్కడ ఏంటంటే ఈ ఎత్తురాడు ప్లేస్లో మల్లె చెట్టు వేసాను అనమాట. మల్లె చెట్టు అయితే సమ్మర్లో మస్తు పూలు వచ్చాయన్నమాట. ఇంకా ఈ చెట్టు పక్కనే మళ్ళీ ఇంకో మల్లె చెట్టు కూడా వేసాను నేను. అది కూడా డైలీ ఒకటో రెండు పూలు అయితే వస్తాయండి. అయితే ఈ మల్లె చెట్టు మాత్రం సమ్మర్ స్టార్ట్ అవ్వగానే ఇంకా మొగ్గలు వస్తాయన్నమాట. ఇంకో మల్లె చెట్టు ఏమో ఎవ్రీడే ఒక రెండు కానీ మూడు కానీ పూలు అయితే వస్తాయి కంపల్సరీ అవి. కాకపోతే పైన పోయడం వల్ల అవి కోయడానికి అయితే అందవు నాకు, మా నాన్నకైతే అందుతాయి కానీ నాకైతే అందవు. ఇంకా అవి రాలి కింద పడతాయి అన్నమాట. ఇక్కడైతే గుంత ఫిల్ చేసిన తర్వాత ఇంకా ఎత్తు వైర్ ఉంటుంది కదా, ఈ రాడ్కి అయితే కనెక్ట్ చేస్తున్నారు. ఇంకా పాపం తను కూడా డబల్ డ్యూటీ చేసి వచ్చారనమాట. ఇంకా పాపం కష్టం అనుకోకుండా వచ్చేసారు, పిలవగానే వచ్చేస్తాడనమాట. ఇంకా మా నాని వాళ్ళ కంపెనీలో తను కూడా వర్క్ చేస్తాడు. ఇంకా ఎత్తురాడుకి ఆ వైర్ అయితే కనెక్ట్ చేశారు. ఇంకా చాలా వర్క్ ఉందన్నమాట. ఇంకా కొంచెం మట్టి అయితే, అంటే మట్టి కాదు ఇసుక అయితే మిగిలిపోయింది. ఆ ఇసుకని ఇంకా ఈ చెట్లలో అంటే సైడ్కి, చెట్లో కాకుండా సైడ్కి అయితే పొయ్యాలి. ఎందుకంటే మళ్ళీ ఇంకా వాకిట్లో ఉంచితే ఇంకా కుక్కలు కానీ ఏమైనా వచ్చినా కూడా ఇంకా దాని మీద పడుకుంటాయి అన్నమాట. ఇంకా పిల్లలు ఏమైనా ఆటలాడినా కూడా ఇంకా ఇట్లా ఇసుక పారబోయడం ఇంకా అట్లా చేస్తుంటారు కదా, మళ్ళీ వాకిలంతా అవుద్ది. ఇంకా ఆ ఇసుకనైతే ఎత్తి ఇంకొక చోటైతే పోసేయాలి కొంచెం చెట్లలో కానీ. ఇంకా మళ్ళీ కొంచెం ఖాళీ ప్లేస్ ఉంది, ఆ ఖాళీ ప్లేస్లో ఇసుక పోసేస్తే మళ్ళీ అవసరమైనప్పుడు తీసుకోవచ్చు. ఇక్కడ మా చిన్నునేమో ఇంక ఇంట్లోనే ఉండి ఇంకా టీవీ అయితే చూస్తున్నాడు. తనైతే ఏం బయటికి రాలేదు, ఎందుకంటే ఆల్రెడీ కోల్డ్ అయింది బాగా. ఇంకా బయటికి అయితే అసలు రానియట్లేదు. ఎర్లీ మార్నింగ్ స్కూల్కి వెళ్ళడం వల్ల ఎర్లీ మార్నింగ్ స్కూల్కి సెవెన్కి వెళ్ళిపోతాడు స్కూల్కి, మళ్ళీ వచ్చేసరికి సిక్స్ ఫైవ్ ఒక్కోసారి ఇంకా టైం ఉండదన్నమాట. స్కూల్కి వెళ్ళేది ఎర్లీ మార్నింగే, మళ్ళీ వచ్చేది కూడా ఇంకా ఈవినింగ్ అయిన తర్వాతే వస్తాడనమాట. అంటే చీకటి పడిన తర్వాతే వస్తాడు. ఇంకా స్టడీ అవర్స్ అవి అట్లా పెడుతున్నారు కదా, ఒక్కోసారి ఏమో అటెండ్ అవుతున్నారు, ఇంకోసారి ఏమో అటెండ్ అవ్వట్లేదు. ఎందుకంటే ఈ చలి వల్ల ఇంకా వద్దని చెప్తున్నాను.
అందుకని ఇంకొకసారి ఎర్లీగా వస్తాడు, ఇంకొకసారి ఇంపార్టెంట్ అనుకుంటే మాత్రం స్టడీ అవర్కి అయితే ఉంటున్నాడు. ఇంకా అట్లా అయిపోతుంది డైలీ. ఇంకా అందుకని ఇంకా జలుబు అయితే అసలు తగ్గట్లేదు. కాకపోతే ఏంటంటే ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అసలు బయటికి అయితే పంపించట్లేదు అనమాట. ఇంకా తను కూడా ఏం బయటికి వెళ్ళలేండి. ఇంకా బాల్కనీలో అట్లా కూర్చోవడం కానీ అట్లా కూడా ఏం చేయనియట్లేదు. ఎందుకంటే బాల్కనీ కూడా బాగా చల్లగా ఉంటుంది. ఇంకా అందుకని ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ఇంట్లోనే మళ్ళీ తెల్లారితే స్కూల్కి వెళ్ళడమే అనమాట. ఇంకా మేము కూడా ఇంకా వింటర్ సీజన్ కాబట్టి అంతకుముందు అయితే బాల్కనీలో అట్లా అట్లా కూర్చొని కొంచెం వాకింగ్ అని మాట్లాడుకోవడం అట్లా చేసేది. కానీ ఇంకా ఇప్పుడు వింటర్ సీజన్ కావడం వల్ల ఎవరి ఇళ్ళలో వాళ్ళే ఇంకా ఫైవ్ థర్టీ సిక్స్ అయిందంటే డోర్లు క్లోజ్ చేసుకొని ఇంకా ఇంట్లో ఉండి టీవీ ప్రోగ్రామ్స్ చూడడం లేదంటే మాట్లాడుకోవడం ఏదో ఒకటి చేస్తుంటాను అనమాట. ఇంకా ఇక్కడ హెత్రాడ్ అయితే ఇంకా మొత్తం గొంతులో అయితే వే ఇంకా గొంతులో పెట్టేసి వైర్ కూడా కనెక్ట్ చేసి ఇంకా ఇక్కడ ఏంటంటే కొంచెం మోటార్ కూడా ప్రాబ్లం వచ్చింది. దీనివల్ల ఏంటంటే ఎయిర్ పట్టేసి ఇంకా వాటర్ రావట్లేదు అనమాట. అంటే మోటార్ ఆన్ చేసినప్పుడు వాటర్ రావట్లేదు. ఇంకా అక్కడ ట్యాప్ కూడా కొంచెం ఫెయిల్ అయిందనమాట. ఆ ట్యాప్ కూడా ఇంకా తీసేసి కొత్తది అయితే ప్లాస్టిక్ ట్యాప్ అయితే తీసుకొచ్చి ఇంకా ఫిట్ చేశారు. ఇంకా తనే అనమాట మొత్తం ఎలా ఎలక్ట్రికల్ వర్క్ అంతా కూడా చేస్తాడు. ఇంకా బోర్ కూడా కొంచెం ప్రాబ్లం వస్తే అది కూడా చూపించాము. ఇంకా ట్యాప్ అవన్నీ కూడా చేంజ్ చేసి కొత్త ట్యాప్లు వేసి మళ్ళీ ఇంకా మామూలుగా అప్పుడు ఎట్లా ఉందో అట్లా కనెక్ట్ చేసి అయితే వెళ్ళాడు. ఇంకా అప్పటికే చీకటి అయిపోయింది. ఇంకా సిక్స్ అయింది. ఇక్కడైతే అసలు లైటింగ్ కనిపించట్లేదు. ఇంకా బాల్కనీలో లైట్ అని సందు లైట్ ఉంటుంది, సందు లైట్ కూడా వేసాము. కాకపోతే ఏంటంటే ఈ కార్నర్లో కొంచెం జామ చెట్టు అంటే ఈశాన్య భాగంలో జామ చెట్టు ఉంది, కాంపౌండ్ గోడకి అవతల వైపు ఉంది. ఆ చెట్టు వల్ల ఏంటంటే కొంచెం చీకటిగా ఉంటుంది. ఇంకా ఆ కార్నర్లో అక్కడ లైట్ లేదు కదా. ఇంకా సెల్ మా నాన్ననేమో సెల్ లైట్ వేసి ఇంకా తను ఆ ట్యాప్ దగ్గర వర్క్ చేస్తుంటే సెల్ లైట్ అయితే వేసాడు. ఇంకా అక్కడ పాపం దోమలు కూడా కుడుతున్నాయి అన్నమాట. సమ్మర్ అనే కాదు, వింటర్ అనే కాదు, రైనీ సీజన్ కాదు, దోమలకి ఏ సీజన్ అయినా కూడా దోమలు ఉంటూనే ఉంటాయి. ఇంకా దోమలు అయితే కొట్టుకుంటూ ఇంకా మా నాని అయితే సెల్ లైట్ వేసి అబ్బా దోమలు ఏమి కుడుతున్నాయని చెప్తున్నాడు. ఇంకా ఇక్కడ వర్క్ అయితే కంప్లీట్ చేసి చేసి ఇంకా తను వెళ్ళాడు. అయితే సండే కావడం వల్ల ఇంట్లో కూరగాయలు కూడా ఏమీ లేవు, అయిపోయినాయి. సండే మార్కెట్కి వెళ్దాం అనుకున్నాను కానీ మా నాని వెళ్ళమని చెప్పాడు. కానీ ఇంకా వాళ్ళకి ఏమైనా కావాల్సి వస్తే ఇంట్లో ఏ సామాన్లు ఎక్కడ ఉన్నాయో ఇంకా మా నాన్నకి కానీ మా చిన్నుకి కానీ తెలియదు అనమాట. ఇంట్లో లేడీస్కే కదా ఎక్కువ తెలిసేది, ఎందుకంటే వాళ్ళే జాగ్రత్తగా దాస్తారు కాబట్టి ఏ ఐటెం ఎక్కడ ఉందో లేడీస్కే తెలుస్తాయి. ఇంకా అందుకని మీకేమైనా కావాల్సి వస్తే మళ్ళీ మీకు తెలియదు కదా, నేను ఉంటానని చెప్పేసి ఇంట్లోనే ఉన్నాను. ఇంకా సండే రోజు మార్కెట్కి అయితే వెళ్ళలేదు. ఇంట్లో కనీసం ఆనియన్స్ కూడా లేవు. అయితే ఇంకా ఈరోజు నైటు ఇంకా డిన్నర్ ఏం ప్రిపేర్ చేయాలో కూడా ఏం అర్థం కాలేదు, ఎందుకంటే ఇంట్లో కూరగాయలు కూడా లేవు. ఒక చామదుంపలే ఉన్నాయి, ఆనియన్స్ కూడా లేవు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అయితే అవి ఉన్నాయి. ఇంకా ఏం చేయాలో అర్థం కాక ఇంకా అట్లే ఉండానమాట. ఇంకా మా నాన్నని అడిగితే కూరగాయలకి వెళ్దామంటే అప్పటికే సెవెన్ థర్టీ అయింది. వర్క్ అంతా అయిపోయి బయట క్లీన్ చేసి మోటార్ ఆన్ చేసుకొని ట్యాంక్ ఫిల్ చేసి ఇంట్లోకి వచ్చి ఇంకా ఫ్రెష్ అయ్యేసరికి సెవెన్ థర్టీ అయింది. ఇంకా ఫ్రిడ్జ్లో పాల ప్యాకెట్ తీసి నీళ్ళలో అయితే వేసి ఇంకా టీవీ దగ్గర అయితే కూర్చున్నాను. అయితే వెళ్దామా మార్కెట్కి అని అడిగాను, కానీ మా నాన్ననేమో ఇంకా లేట్ నైట్ అయింది కదా, ఇంక ఇప్పుడేం వెళ్తాము, అన్నీ ఏరి పారేసి ఉంటాయి కూరగాయలు, ఈవినింగ్ టైంలో అయితేనే ఫ్రెష్గా ఉంటాయి, సెవెన్ థర్టీ అట్లా అయితే కూరగాయలు అన్నీ ఇట్లా ఏరేసినట్టు ఉంటాయి అనమాట. అంటే అందరూ వచ్చి కొనుక్కుంటారు కదా, ఇంకా కొంచెం ఫ్రెష్గా ఉండవు. ఇక్కడ నేను వాల్ ఫెయిల్ అయిందని చెప్పాను కదా, ఈ వాల్ కూడా మార్పించి ఇంకా ట్యాప్ వేయించాను కదా, కొత్త ట్యాప్, అదే చూపిస్తున్నాను మీకు. ఇక్కడ ఇక్కడ క్లాంప్లు ఇంకా టెప్లాన్ టేప్ అవన్నీ కూడా కొత్తగా తెప్పించాను, ఎక్కువైనాయి ఇంకా అట్లా మిగిలిపోయినాయి అనమాట. ఇంకా ఎప్పుడైనా యూస్ అయితే యూస్ చేసుకోవచ్చు. కిచెన్లోకి వచ్చి వంట ఏం చేయాలని ఆలోచిస్తున్నాను. ఇంకా మా నాన్ననేమో బిర్యానీ ఆర్డర్ చేస్తాను, ఇంకా ఏమి డిన్నర్ చేయొద్దని చెప్పారు. ఇంకా సరే ఇంకేం చేస్తా, ఇంట్లో ఎట్లాగో కూరగాయలు కూడా ఏం లేవు కదా, సరే ఓకే అని చెప్పేసాను. సరే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. వీడియో చూసి వెళ్ళే ముందు ఒక సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.